ఫ్రెండ్స్, అందరికి నమస్తే, welcome to auto driver Ashok. Friends, ఇవాళ వీడియో స్టార్ట్ చేసినాం. ఈరోజు డేట్ వచ్చి ఇరవై ఏడు. ఆల్రెడీ అయితే మనం స్కూల్ పిల్లలు అయితే స్కూల్ కాడ దింపేసి మనం ఆటో స్టాండ్ తెచ్చామన్నారు. ప్రజెంట్ ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఎనిమిది నలభై అవుతుంది అనమాట. ఆటో స్టాండ్ వచ్చి ఫస్ట్ ట్రిప్ కంప్లీట్ అవుతుంది. చివరి దాకా అయితే చూడండి వీడియో, ఎంత సంపాదించిన ట్రిప్ అనేది. వీడియో నచ్చి ప్లీజ్ లైక్ చేసి అలాగే సార్.
ఫ్రెండ్స్, ఇవాళ సీరియల్ అయితే రాజేద్దాం. డేట్ చూసుకోవచ్చు ఇరవై ఏడు. మన సీరియల్ అయితే రాసేసా, మన బండి అయితే రాగింది. చూద్దాం ఎప్పుడు.
ఇవాళ ఫస్ట్ ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ ట్రిప్ వచ్చేసి నలభై రూపాయలు అయితే పడ్డది. చూద్దాం మళ్ళీ ఆటో స్టాండ్ దగ్గరికి వెళ్దాం. ఈరోజు అయితే కిరాయి పడుతున్న ఆశ లాస్ట్ సాయంత్రం కిరాయి పడుతుంది జర ఈరోజు.
ఫ్రెండ్స్, మన సెకండ్ ట్రిప్ వచ్చేసి పాల కేంద్రం వరకు అయితే మనకి ట్రిప్ పడ్డది. పాల అనేది పోచి రావాలి అప్ అండ్ డౌన్. మనకి ట్రిప్ వచ్చేసి ఎనభై రూపాయలతో.
మూడో ట్రిప్ అయితే థియేటర్ కాడికి అయితే వెళ్ళింది అనమాట. ట్రిప్ వచ్చేసి యాభై రూపాయలు. ఇంకో వన్ అవర్ అయితే ఆగినాం సెలవు కోసం అయితే. మళ్ళీ వెళ్దాం, చూద్దాం ఎట్లయితే అయితే. టైం వచ్చి పదకొండున్నర అవుతుంది. ఇప్పుడు వచ్చి మన నాలుగో ట్రిప్ అయితే కంప్లీట్ అయింది అనమాట. నాలుగో ట్రిప్ వచ్చేసి యాభై రూపాయలు.
ఫ్రెండ్స్, ఐదో ట్రిప్ లోకల్ అయితే కంప్లీట్ అయింది. ఆరో ట్రిప్కి అయితే పెడితే చూడండి ఎన్ని బండ్లు అయితే ఆగినావు, చాలా బండ్లు అయితే ఆగినాయి. ఈరోజు అయితే అసలు అయితే గిరాకులు లేవు. చూద్దాం మా సాయంత్రం కల్లా ఎట్లయితే చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఆరో ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి ఒకటిన్నర అవుతుంది. ఇప్పుడైతే తినడానికి వెళ్ళి మన ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్ళిపోదాం ఒక హాఫ్ అన్ అవర్లో. ఇంత ఇప్పటిదాకైతే మనం చేసింది మూడు వందల ఇరవై రూపాయలు అన్నమాట. ఆ ట్రిప్పులు కొట్టగా మార్నింగ్ వస్తే ఇప్పటిదాకా అయితే బండ్లు అయితే చాలా ఉన్నాయి, అందుకని అయితే లేట్ అవుతుంది ట్రిప్ ట్రిప్ అనేది. మనకు కిరాయిలు కూడా ఏం పడుతున్నాయి, మొత్తం అయితే లోకల్ ట్రిప్లే కాబట్టి ఇంకా టైం అయితే పడుతుంది అన్నమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడే తినేసి అడ్డపైకి అయితే వచ్చాము ఆటో స్టాండ్. చూడండి ఎన్ని బండ్లు అయితే ఆగినాయో, చూడాలి ఎప్పుడు వెళ్తాయో. ఫ్రెండ్స్, ఇప్పుడే ఏడో ట్రిప్ అయితే లోకల్ కంప్లీట్ అయిపోయింది. మా వాళ్ళు జోరు పెడుతున్నారు, కొంచెం చెప్పి నిలబడి అనమాట.
ఫ్రెండ్స్, టైం వచ్చేసి పదకొండు నాలుగు అవుతుంది. ఇప్పుడైతే మన ఎనిమిదో ట్రిప్ లోకల్ అయితే వెళ్ళింది అనమాట. లోకల్ వచ్చేసి యాభై రూపాయలు. ఈరోజు అస్సలు గిరాకులు అయితే ఏం లేవు అన్నమాట. సాయంత్రం అయితే అయిపోయింది, ఇంకా ట్రిప్లు ఏం పడతాయి. ఫ్రెండ్స్, చాలా అయితే టైం అవుతుంది. ఇప్పటిదాకైతే కేవలం ఎనిమిది ట్రిప్పులు అయితే చేసాము పొద్దుగాల నుంచి. అసలు గిరాకులు అయితే ఏమి లేవు. ఇంకా లోకల్లే పడుతున్నాం, ఇంకా కిరాయిలు ఏం పడతాయి చెప్పండి. ఇంకా ఎందుకో తెలుసా, చాలా వరకు డౌన్ అయిపోయినాయి గిరాకులు అయితే. ఈ టైం వరకు ఎనిమిది ఎనిమిదో లోకలే చేసాము. పొద్దున్నుంచి మీరు చూస్తూనే ఉన్నారు కదా.
ఫ్రెండ్స్, చాలా సేపటి తర్వాత మనకైతే తొమ్మిదో ట్రిప్ లోకల్ అయితే వెళ్ళింది అనమాట. ఇది కింది బస్ స్టాండ్ దగ్గరికి. ఈ ట్రిప్ వచ్చేసి మనకైతే నలభై రూపాయలు అయితే వచ్చింది. మళ్ళీ అయితే ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్ళిపోతాము.
వచ్చేసి ఈరోజు పదో ట్రిప్ అయితే కంప్లీట్ చూసుకోవచ్చు. ఇక్కడ ఊరు లాస్ట్కే పడ్డది. ట్రిప్ వచ్చేసి యాభై రూపాయలు. పదో ట్రిప్ అయితే చాలా దూరం అయితే పడ్డది. స్కూల్ పిల్లల టైం అయితే టైం అవుతుంది. చూడాలి ఇంకో ట్రిప్ వెళ్తుందో వెళ్ళదో చూడాలి, లేకుంటే ఎంటీ పోవాలో. టైం అయితే ఫైవ్ థర్టీ ఫోర్ థర్టీ అవుతుంది. ఫైవ్ కల్లా మన అయితే స్కూల్ కాడికి అయితే వెళ్ళాలి.
మొత్తం వల్ల అయితే ఒక ఫోన్ అయితే వచ్చింది అనమాట. ఫోన్ మీద అయితే పదకొండు ట్రిప్ లోకల్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే ఇంకా స్కూల్ పిల్లల టైం అయితే అయిందనమాట. ఇంకా పది నిమిషాలు అయితే ఉంది ఐదు కావడానికి. పోయి అయితే స్కూల్ పిల్లలు పికప్ చేసుకొని మనం అయితే వాళ్ళు దింపేద్దాం. ప్రస్తుతం అయితే మనం స్కూల్ పిల్లల్ని దింపేసి హోటల్ కాడికి వెళ్తున్నాం. వాళ్ళైతే మనకు రెగ్యులర్ ఫోన్ చేస్తారు, మీకు తెలిసే. ఇవైతే వాళ్ళ కాడికి వాళ్ళ పికప్ చేసుకొని అనేది వాళ్ళని డ్రాప్ చేయాలి. ప్రస్తుతం అయితే ఇప్పుడు వాళ్ళ కాడికి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇప్పుడే హోటల్ సామాన్ అంత దింపేసాం హోటల్ కానీ. అలాగే ఇంకా ఈ డీజిల్ అయితే ఒకనే అయిపోతుంది, ఎందుకు అర్థమైతే లేదనమాట. నిన్న ఇంతకుముందు వీడియోలో చెప్పినగా పంపు బోల్డా అని పోయి అప్పటి నుంచి మైలేజ్ అయితే చాలా వరకు పడిపోయింది. చూడండి, చేసిన లోకల్కి అయితే ఈ మాత్రం డీజిల్ అయిపోయింది చూడండి. ఇప్పుడైతే మనమైతే ఇంకో కాల్ వచ్చింది, ఫోన్ చేశారనమాట. వాళ్ళ ఇంటికాడికి పోయి పికప్ చేసుకోవాలి. ఇప్పుడైతే ప్రస్తుతం అయితే వెళ్ళిపోదాం. ఎందుకో డీజిల్ అయితే తేడా కొడుతుంది. ఒక నూట యాభై రూపాయలు డీజిల్ అయితే కొట్టుకుంటాం. పక్కన అయితే పెట్రోల్ పంప్ ఉంది, నూట యాభై రూపాయలు డీజిల్ అయితే కొట్టుకున్నాం. ప్రస్తుతానికి అయితే నూట యాభై రూపాయలు డీజిల్ అయితే కొట్టించా, చూద్దాం. తర్వాత అయితే ఒక రెండు వందలు అయితే కొట్టి.
సో ఫ్రెండ్స్, ఇందాక ఫోన్ చేసిన వాళ్ళు పోయినాం కదా, వారైతే షాపింగ్ అయితే పోయారు. అర్ధ గంట సేపు అవుతుంది. బండి అయితే ఎక్కడ పంపిస్తున్నారు, ఆగండి ఆగండి అంటారు. చూద్దాం ఎంత టైం అయితే. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇప్పటిదాకైతే మనం చేసింది ఆరు వందల ఎనభై రూపాయలు అయితే చేసాం. వీళ్ళు ఎంత ఇస్తారో చూద్దాం. ఇప్పుడు టైం అయితే పావుతక్కువ ఏడు అవుతుంది.
సో ఫ్రెండ్స్, ఇందాక ఫోన్ చేసిన వాళ్ళు మనం డ్రాప్ చేసాం, ఫైనల్ అయితే వాళ్ళని అయితే ఇంటికాడ అయితే దింపేయడం జరిగింది. మనం అంతసేపు వెయిట్ చేసినందుకు వాళ్ళైతే నూట యాభై రూపాయలు ఇచ్చారు. ఇంకా ఈరోజు టోటల్ ఎర్నింగ్ వచ్చేసి మనకు పొద్దు నుంచి మనం చేసింది ఎనిమిది వందల ముప్పై రూపాయలు. ఇందాకైతే నూట యాభై రూపాయలు అయితే డీజిల్ అయితే కొట్టించాం కదా, ఇంకా మళ్ళీ ఒక వంద రూపాయలు అయితే కొట్టిద్దాం. మనకైతే టోటల్ అయితే రెండు వందల యాభై రూపాయలు డీజిల్ పోగా మనకైతే ఐదు వందల ఎనభై రూపాయలు అయితే మిగిలినాయి. సో గాయస్, ఈరోజు అయితే ఈరోజు ఇది వీడియో అనమాట. వీడియో నచ్చితే please like and share, subscribe.